ఏపా చిన్ని, எல்லாருக்கும் సెటిల్మెంట్ అయిపోచ్చా?
దాదాపు అందరికీ సెటిల్ అయినట్టే.
కింద ఉనికి చాయ్, జిమ్మీకి పాల్.
ఓకే రే జిమ్మి, రా పాలు తాగు.
ఇది చాలా అన్యాయం చిన్ని. ఇవ్వాల్సిన బాకీలన్నీ తీర్చేశావు. అరే కుక్కకు పాలు పోసినోడివి మనిషికి ఇంత మందు పోయాలనే మనసు లేదంటే నీకు? అయినా నా తెలవకడుగుతా చిన్ని, నువ్వేమో ఇక్కడ కష్టపడి సంపాదించి ఊళ్ళో ఉన్న మీ అమ్మకి నెల నెల నాలుగు వేలు పంపుతావు. ఆవిడేమో అందులోంచి తిరిగి రెండు వేలు నీకు పంపిస్తుంది. ఏంటిదంతా? ఇప్పుడు పోస్టల్ డిపార్ట్మెంట్కి నీ సైడ్ నుంచి ఒక కమిషను, మీ అమ్మ సైడ్ నుంచి ఒక కమిషన్ ఇస్తున్నారు. అట్ట కాకుండా ఆ నాలుగు వేల్లో రెండు వేలు నువ్వు అట్టే పెట్టేసుకుని రెండు వేలే మీ అమ్మకి పంపించావనుకో, ఆ రెండో కమిషన్ మిగిలిపోద్ది. అది నా క్వార్టర్ బాటిల్కి వచ్చేది కదా.
ఇందులో నువ్వు పోయే కమిషన్ గురించి ఆలోచించావు, కానీ నేను అమ్మ దగ్గర నుంచి పొందే ఆత్మీయత గురించి ఆలోచించాను.
ఆహా, పోస్టల్ డిపార్ట్మెంట్ని ఉద్ధరించడంలో వచ్చే ఆత్మీయత ఏంటో.
చూడు బాబాయ్, ఈ లోకంలో నాకు అమ్మ తప్ప ఇంకెవరు లేరు. అలాగే అమ్మకి నేను తప్ప ఇంకెవరు లేరు. చిన్నప్పుడే నాన్ని పోగొట్టుకున్న నన్ను అన్నీ తానే అమ్మ పెంచింది. నా కోసం కష్టపడిన అమ్మని సుఖపెట్టడం కోసమే నేను ఈ ఊరొచ్చాను. నెల నెల నాలుగు వేలు పంపుతున్నాను. నాకు ఇక్కడ ఇబ్బంది కలగకూడదని అమ్మ తిరిగి నాకు రెండు వేలు పంపుతుంది. కొడుగ్గా అమ్మకి డబ్బు పంపడంలో నాకు తృప్తి, కొడుక్కి డబ్బు పంపుతున్నాను అమ్మకో సంతృప్తి.
ఏమో బాబు, మీ ఆనందం కోసం నెల నెలా కాబట్టి ప్రతిరోజు మనీ ఆర్డర్ పంపించుకోండి. ఎవరికి కావాలి? I want forty six rupees, that's all.
నీకు జీవితంలో మందు తప్ప వేరేమీ అక్కర్లేదా?
ఎందుకు అక్కర్లేదయ్యా? ఫార్టీ సిక్స్ రూపీస్ కావాలి.
నిన్ను దేవుడు కూడా మార్చలేడు.
అలా అనకనే బాబు, మందు మారుస్తుంది. వన్ మినిట్, ఇదిగో నాలుగు రూపాయలు చేంజ్.
దేనికి వాడితో కారపూసు కొనుక్కో. రారా జిమ్మి.
ఇది కరెక్టే. రే క్వార్టర్ ఓపెన్ చేయి.
పాటల పల్లకివై ఊరేగే చిరుగాలి, కంటికి కనపడవే నిన్నెక్కడ వెతకాలి, నీ తోడు లేనిదే శ్వాసకి శ్వాస ఆడదే.
Sorry.
Excuse me.
Yes.
మీ పేరు చిన్ని కదూ?
ఇంత అందమైన అమ్మాయి తనంతట తాను పలకరించింది. ఈ ఛాన్స్ మిస్ చేసుకోకూడదు. ఎస్.
సార్, మిమ్మల్ని. Are you Chinni?
Of course. అందరూ నన్ను చిన్ని చిన్న బుజ్జి బాబ్జీ అంటూ న్యాచురల్గా పిలుస్తుంటారు.
ఇంతకుముందు ట్రయల్ రూమ్లో పాట పాడింది మీరే కదూ?
పాట మీరు వినారా?
విన్నాను.
బాగుందా?
చాలా బాగుంది.
బాగుంది అంటే న్యాచురల్గా పాడింది నేనే.
ఆ పాట అంటే నాకు చాలా ఇష్టం చిన్ని గారు. ఒక్కసారి మళ్ళీ ఆ పాట పాడరు
ఇప్పుడే పాడాలా?
ప్లీజ్?
Excuse me. ఒలమ్మి తిక్కరేగిందా, ఒళ్ళంతా తిమ్మిరెక్కిందా, ఆ తిక్కరేగి తిమ్మిరెక్కి పైరగాలి పైట తీసి ఈలవేసి గోల చేసిందా. మీ పేరు చిన్నియా అంది. అవును అన్నాను. పాడమంది, పాడాను. గార్ధబ స్వరం కదా, తట్టుకోలేక పీకింది. Natural.
Hi. Hi.
Hey, lovely babies.
Idiot.
Thanks. Oh. రే కృష్ణ,
ఏ ఒరే వెంకట్,
ఎన్నేళ్ళైందిరా నిన్ను చూసి, ఎప్పుడు మన ఊళ్ళో చూడడమే.
అవును.
ఈ న్యూసెన్స్ ఫెలో పేరు కృష్ణ. బుద్ధికి తగ్గట్టుగానే ఉంది పేరు.
రారా, అలా వెళ్ళి చాయ్ తాగుతూ మాట్లాడుకుందాం.
లేదురా, అర్జెంటుగా వెళ్ళాలి, బస్సు మిస్ అవుతాను.
బస్ మిస్ అవుతావా? బస్ ఎక్కి మిస్సిల్ని మిస్ అవుతావా? రే కృష్ణ, ఫుల్ కలరింగ్ రా, హాట్ కేక్స్ లా ఉన్నారు. ఎంజాయ్.
ఏ నోర్మీరా, బుద్ధి లేదు. ఎన్నాళ్ళైనా వీడికి చీప్ మెంటాలిటీ పోలేదు.
అది పోతే లైఫ్లో థ్రిల్ ఏముందిరా. Hi beauty.
చిపా.
ఓకే అలాగే, thank you.
ఏయ్, నీ మ్యారేజ్ ఫిక్స్ అయిందా? మరి చెప్పనే లేదు.
రేపు మీ ఇంటికొచ్చి వెడ్డింగ్ కార్డు ఇచ్చి చెప్దాం అనుకున్నానే.
ఇంకా నయం, పెళ్ళైన తర్వాత పిలుస్తానన్నావు కాదు.
ఏ ఊరుకోవే, నిన్ను పిలవకుండా నేను పెళ్ళెలా చేసుకుంటాను? ఇందు, నాదొక చిన్న రిక్వెస్టే.
ఏంటే?
నా మ్యారేజ్ రిసెప్షన్లో నువ్వు తప్పకుండా పాడాలి.
నేనా?
ఆ రోజు అనాథ పిల్లల ప్రోగ్రాంలో నువ్వు పాడావు కదే.
భలే దానివే. ఆ రోజు ప్రోగ్రామ్ క్యాన్సిల్ అవ్వకూడదని పాడానే, అది ఆ చిన్ని పాడిన పాటని ఏదో నాకు వచ్చిన వరకు పాడేశాను.
నా పాటను అభిమానించే ఆమెకు నేనే చిన్నని చెప్పేయాలి.
గురు గురు ఏంటి గురు షాప్ అంక చూడండి చూడకుండా వెళ్ళిపోతున్నావు?
సారీ, నేను రాను. Don't call me there. ఈ రోజు నుంచి మందు మానేసి మంచివాడిని అయిపోయాను.
ఊరుకో గురు, నేను ఎన్నిసార్లు మానలేదు, మళ్ళీ ఎన్నిసార్లు మొదలట్లేదు.
రేయ్, భీష్ముడు లాంటి నాకు బీడీ ముక్కలు ఏరుకునే నీకు పోలికేంట్రా? నాకున్న మనో నిగ్రహం, గుండె నిబ్బరం సద్దాం హుస్సేనికి కూడా లేవురా.
సార్ సర్లే, మందు మానేసి నువ్వు నాశనం అయిపోతానంటే నాకేంటి గురు? ఈ బాటిల్ మూత రావట్లేదు గురు, నువ్వు మూతలు తీయడంలో ఎక్స్పర్టు కదా, కొంచెం వచ్చి తీసిపెట్టు గురు.
నేను రాను.
భీష్ముళ్ళ గుండె నిబ్బరం ఉన్నోడివి, నీకేంటి గురు? రా గురు, కొంచెం మూత తీసివు.
ఏంట్రా నాకు ఈ అగ్ని పరీక్ష? ఒరే బీడీ ముక్క, మన ఊళ్ళో బాటిల్స్ మూతలు ఎప్పుడు స్లిప్ అయిపోతుంటాయి.
అవును గురు.
అందుకని ఇలా పట్టుకుని కింద రెండు తట్టు, పైన రెండు మొట్టు, ఇప్పుడు ఒక తిప్పు తిప్పు.
తర్వాత ఓపెన్ అయిపోయింది, ఓపెన్ అయిపోయింది, ఓపెన్ అయిపోయింది.
ఏంట్రా నేను ఏదో ఫైవ్ స్టార్ హోటల్ ఓపెన్ చేసినట్టు ఓపెన్ అయిపోయింది ఓపెన్ అయిపోయింది. ఏదవా తీసుకో.
గురు గురు ఇంత ఉపకారం చేసావు, చిన్న పెగ్గేసిపో గురు.
ఈ కోటేశ్వరరావు మాట అంటే మాట, that's all.
అన్నా నాన్న, ఈ రోజు నుండి మా ఓనర్ గారు మీకు అప్పు ఇవ్వమన్నారండి.
ఏంట్రా నేను మందు మానేశానంటే మీ అందరికీ ఎగతాళిగా ఉంది. Bloody drinkers.
Glass వరా.
లాభం లేదు, క్వార్టర్ కొట్టేయాల్సిందే.
అమ్మా, చిన్నప్పటి నుంచి నా పాట విని నువ్వు ఎంతో మురిసిపోయేదానివి. నేను మంచి గాయకుణ్ణి కావాలని ఎన్నో కలలు కన్నావు. నీలాగే నా పాట విని నన్ను నా పాటని అభినందించే ఓ అమ్మాయి తారసపడింది. పేరు ఇందిర. కానీ ఆ అమ్మాయికి పాట పాడింది నేనే అన్న విషయం తెలీదు. చిన్నిని నేనే అన్న విషయం చెప్పాలనుకున్న ప్రతిసారి అనుకోని సంఘటనలు జరిగి నన్ను అపార్థం చేసుకుంటుంది. ఆమె పరిచయం వల్ల నా జీవితంలో ఏదైనా మంచి మార్పు రావచ్చు అనుకుంటున్నాను. ఏం జరుగుతుందో చూద్దాం. ఖర్చులకు డబ్బు పంపుతున్నాను. ఆరోగ్యం జాగ్రత్త. నీ జవాబు కోసం ఎదురుచూసే నీ చిన్ని కృష్ణ.
ఏంటి చిన్ని, మనీ ఆర్డరా? మనీ ఆర్డర్ వచ్చినప్పుడు డబ్బులు ఇస్తావు, మరి పంపేటప్పుడు ఇవ్వవా?
ఇస్తానులే, డబ్బులే కదా.
<laughs> సరదా కన్నాలే. ఏంటిది లెటరా? నేను పోస్ట్ చేస్తాను, నువ్వు మనీ ఆర్డర్ చేసుకో.
ఓకే.